జై శ్రీరామ్. ఇందల్వాయి రామస్వామి జై.
రజనీ.
అరే పటవరే బుటే ఇంకా.
అరే గోపి.
జై శ్రీరామ్. ఇందల్వాయి రామస్వామి గోవింద.
రామానామం వింటేనే దగ్గరికి రాడు. రామచంద్ర స్వామి గోవింద, రామస్వామి గోవింద.
అవకాశం ఏంది? మనం తీసుకుంటే అవకాశం వస్తుంది కానీ వాళ్ళు వచ్చారు.
వైష్ణవమసి విష్ణవే త్వా తదస్య ప్రియమభిపాదో అస్య నరో యత్ర దేవయవో వదంతి కురుక్రమస్య సహి బంధురిత్త విష్ణో పథే పరమే మధ్య ఉత్సహ ప్రతద్విష్టస్తవతే వీర్యాయ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. రామ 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 అంటూ నామం చెప్పారా. రాజార్య పురోగమే సర్వేష్ట పురవే రాజార్య సత్సుతాయాస్తు మంగళం. దృష్టిదోష నివారణోస్తు అఖండ విజయ ప్రాప్తిరస్తు తథాస్తు. గోవింద
కుంకుమనే
పసుపు కుంకుమ తీసుకో. ఒక ప్రదక్షిణ చేస్తూ హరి ఓం. విష్ణోర్నుకం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని విమమే రథాగుంసియో అస్కభాయదుద్ధరగుం సదా. యముడు చాలా గట్టివాడు వదిలిపెట్టాడు. యముడు చాలా గట్టివాడు వదిలిపెట్టాడు.
కింద కట్టు.
ఇంకా ఎక్కువ కొంచెం అన్న.
అవును, సరిపోతుంది.
పంచుతారో అందరికి వివరించి చెప్పండి. ఈ అక్ష
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఇతర మనందరం అంతకంటే పవిత్రంగా భక్తి శ్రద్ధలతోని మన గ్రామానికి ఆహ్వానించినాం. ఇక్కడికి వచ్చినటువంటి గ్రామాభివృద్ధి కమిటీ పెద్దలు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లాలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి రామాలయాల్లో ఇందల్వాయి రామాలయానికి ప్రత్యేక చరిత్ర ఉంది. ఈ రామాలయం కంటే, ఇది కట్టకంటే ముందు నుంచి మన ఇప్పుడు వచ్చినటువంటి అక్షంతలకు సంబంధించిన రాముడి కోసం మనం కోరుతున్నాం. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ డిచ్పల్లి ఖండ సంయోజక్ శ్రీ మహేష్ గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇందల్వాయి మండల్ ప్రముఖ్ హరికృష్ణ దగ్గరికి రావాల్సి. శ్రీరామ్. నాకెందుకు ఇటు నుంచి వినిపిస్తలేదు. జై శ్రీరామ్. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి తాకినటువంటి అక్ష గల్లీలో లొల్లి పెట్టుకునేటోళ్ళని కాదు, ఆయుధాలు పట్టుకున్నటువంటి సైనికులని, ఢిల్లీని ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలిస్తున్నటువంటి రాజు పంపితే వచ్చినటువంటి సైనికుల్ని ఎదురు సుమారు నాలుగు వందల సంవత్సరాల పాటు జరిగినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు జై శ్రీరామ్. ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా ఏడు గురికి వచ్చేటట్టుగా చెప్పాలి, అంత గట్టిగా జై శ్రీరామ్. ఇక్కడ చాలా మంది అమ్మలు చెప్పట్లేదు. ఎందుకు
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
ఇలా ఊరేగింపు తీసి మీ గ్రామంలో ఏ ఈ మండల కేంద్రం నుంచి ఈ మండలంలో ఉన్న ఇరవై రెండు గ్రామాలకు కూడా ఈ అక్షింతలు ఇక్కడ నుంచి వెళ్తాయి. దానికి సంబంధించినటువంటి పవిత్ర.
సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తారీఖు రోజున అయోధ్య నుంచి సీ- సీతారాముల ఆ, అక్షంతాలు మనకు మా ఇందల్వాయి గ్రామానికి, మన ఇందల్వాయి సీతారామచంద్ర స్వామి దేవాలయం దాకా వ- వచ్చాయి గ- వచ్చాయి కనుక ఈరోజు మన వా- గ్రామ ప్రజలంతా కలిసి, భక్తులంతా కలిసి చాలా భ- భక్తితోని, భక్తి శ్రద్ధలతోని ఊరేగింపు చేసుకుంటూ చాలా ఆ, వైభవంగా వంగ- ఆ, రంగరంగ వైభవంగా జరుపుకుంటూ చాలా పెద్ద ఎత్తున జరిగింది కనుక ఈరోజు మేము చాలా ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతూ చాలా గా- ఆ ఆ భగవంతుని కోరుతున్నాను. ఈరోజు ఇరవై ఐదు తారీఖు రోజున మన రా శ్రీ సీతారాముల ఉంటుంది.
శ్రీరామ అయోధ్య పునర్నిర్మాణ ఆలయ పునర్నిర్మాణ శుభాకాంక్షలు. ఎన్నో వందల ఏండ్ల చిరకాల కోరిక హిందువులది ఏదైతే ఉందో అది ఇంకొక ఇరవై రోజుల్లో హిందువుల ప్రతి ఒక్క ప్రతి ఒక్క హిందూ కళ నెరవేరబోతుంది. ఈరోజు కొన్నేండ్లుగా ప్రతి ఒక్కరం కూడా చాలా శ్రమపడ్డాం. ఈరోజు ఆ కళ సాకారం అవుతుంది. అలాగే ఆ కళలో భాగంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి ఏదైతే అయోధ్య అక్షింతలు ఉన్నాయో ఆ ఈరోజు ఇందల్వాయి మండలం ఇందల్వాయి గ్రామానికి వితరణ కార్యక్రమం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా శ్రీరాముని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
నాడు వచ్చే జనవరి ఇరవై రెండు తారీఖు నాడు కూడా ఆ, మనకు వచ్చిన అక్షంతాలు కూడా మన ఇంటింటికి పంపిణీ కూడా చేస్తారని చెప్పి మా కోరుతున్నాం.
చెప్పడం జరిగింది.